శ్రీ వాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి. శ్రీ వాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత. అగణిత మహిమలే కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత. నీ లీలలు పొగడ తరమ గలము చాలదే నీ అందాలు కాచుటకు కనులు చాలవే. నీ లీలలు పొగడ తరమ గలము చాలదే నీ అందాలు కాచుటకు కనులు చాలవే. జయ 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 శ్రీవాసవి జయ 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 శ్రీ కన్యకా జయ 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 శ్రీవాసవి జయ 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 శ్రీ కన్యకా. శ్రీవాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. శ్రీరాజరాజేశ్వరి ఈశ్వరి. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే భువనాలు గమనాలు నీవేనులే. ఆ సూర్య చంద్రులు ఇరు కన్నులే భువనాలు గమనాలు నీవేనులే. గ్రహములు ఆనతికై కొలుతురు నిను చేరి వేల్పులు వేలుపులే తీర్పుల రానివిలే. గ్రహములు ఆనతికై కొలుతురు నిను చేరి వేల్పులు వేలుపువే తీర్పులు రానివిలే. ఓ కన్యకాంబా నీవే మా సర్వం ఓ కన్యకాంబా నీవే మా సర్వం. మది నిలిపితి పూజించితి అమ్మా శాంభవి గుడి చేరితి నిను వేడితి గౌరీ వాసవి. మది నిలిపితి పూజించితి అమ్మా శాంభవి గుడి చేరితి నిను వేడితి గౌరీ వాసవి. జయ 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 శ్రీ వాసవి జయ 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 శ్రీ కన్యకా జయ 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 శ్రీ వాసవి జయ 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 శ్రీ కన్యకా. శ్రీ వాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి. అధరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. అధరాన కదలాడే చిరుహాసమే వేదార్థ భావాలు చిందించులే. యోగిని గాయత్రి మంత్రార్థం నీవే కులవర్ధిని దేవి నిఖిలమే నిండితివే. యోగిని గాయత్రి మంత్రార్థం నీవే కులవర్ధిని దేవి నిఖిలమే నిండితివే. నీ దివ్య రూపం తొలగించు పాపం నీ దివ్య రూపం తొలగించు పాపం. సురముని నిను సేవింతురు అమ్మా కన్యక కరుణతో కని దీవించుము లోకాంబిక. సురముని నిను సేవింతురు అమ్మా కన్యక కరుణతో కని దీవించుము లోకాంబిక. జయ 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 శ్రీ వాసవి జయ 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 శ్రీ కన్యకా జయ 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 శ్రీ వాసవి జయ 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 శ్రీ కన్యకా జయ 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 శ్రీ కన్యకా. శ్రీ వాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి. అగణిత మహిమలు కలిగిన దేవత సురముని వందిత మా కుల దేవత. అగణిత సురముని నీగని దేవత సురముని వందిత మా కుల దేవత. శ్రీ వాసవి దేవి సిరిమల్లి జాబిల్లి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి శ్రీ రాజరాజేశ్వరి ఈశ్వరి.